హాయ్, హలో, నమస్తే అండి. అయితే ఈరోజు మనం హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ కోసం తెలుసుకుందాం. అదే అండి వెజిటేబుల్ దోస ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం ముందుగా గ్యాస్ మీద పాన్ పెట్టి వెల్లుల్లిపాయ చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. ఒక చిన్న పచ్చిమిరపకాయ చిన్న చిన్నగా కట్ చేసి వేసి ఆ రెండు వేపుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగాక అండి ఉల్లిపాయలు వేసుకోవాలండి. నేనైతే పెద్ద ఉల్లిపాయ ఒకటి వేస్తున్నాను. ఇది వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ మొత్తం కొంచెంగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ లోపుగా మనం క్యాబేజీ క్యారెట్ తురుముకుని పెట్టుకుందామండి. ఈ ఒక్క దోశ తింటే చాలండి, మొత్తం మనకి స్టమక్ ఫుల్ అయిపోతుంది, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు క్యారెట్ క్యాబేజీ కట్ చేసుకున్నాం కదండి పొడవుగా. ఇప్పుడు ఆనియన్స్ ఎలా కట్ చేసాం పొడవుగా అండి, క్యారెట్ క్యాబేజీ కూడా అలాగే పొడవుగా కట్ చేసి అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. అయితే క్యారెట్ క్యాబేజీ ఫ్రై అయిపోయే వరకు కొంచెం మెత్తగా స్మూత్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత చిక్కుడుకాయలు కూడా వేసుకోవాలండి. నేనైతే కొంచెం ఉడికించి వేస్తున్నాను, అంటే కొంచెం స్మెల్ వస్తాయి కదా, అంటే ఇప్పుడు దోశలో అయితే ఎలా బాగోదేమో అనేసి నేను లైట్గా ఉడికించి తీసుకున్నానండి చిక్కుడుకాయలు. అవి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చిక్కుడుకాయ, క్యాబేజ్, క్యారెట్ బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి మెత్తగా అయ్యేటట్టు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ టమాటా పచ్చడి వేస్తున్నానండి నేనైతే. టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను టమాటా పచ్చడి వేస్తున్నాను. అదొక స్పూను మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే కారపొడి కానీ కరివేపాకు పొడి కానీ అలా ఏదైనా పౌడర్ వేసుకుంటే బాగుంటుందండి. దీంట్లోనే కొంచెం సాల్టు, కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసానండి. ఇది వేసాక మొత్తం మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అంటే కొంచెం పాన్కి అతుక్కోకుండా పచ్చడి కదండి, అందుకోసం మళ్ళీ ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అలా ఫ్రై చేసుకుంటూ ఉంటుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఉల్లికాడలు తీసుకుని అవి కట్ చేసి పెట్టుకుందామండి. నా దగ్గర అయితే ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను, మీ దగ్గర దొరికితే వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. ఉల్లికాడలు బాగా సన్నంగా కట్ చేశానండి. సన్నంగా కట్ చేసి అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. అయితే మనం ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి కదండి. మీ దగ్గర దోసల పిండి ఉంటుంది కదండి, దోసల పిండి మనం రెడీ చేసుకోవడమే అండి. అంటే దోసల పిండి వెరైటీగా ఇలా ఉల్లి దోశ అదే వెజిటేబుల్ దోస కింద వేస్తున్నానండి. దోసల పిండిని కొంచెం పలసగా తీసుకుని పెట్టుకుందామండి. గ్యాస్ మీద పాన్ పెట్టి బాగా వీటెక్కనివ్వాలండి. అప్పుడైతేనే మనకి దోశలు బాగా వస్తాయి. ఈ వెజిటేబుల్స్ రెడీ అయిపోయింది కదండి. ఉల్లికాడలు వేసుకున్నాక దించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద పాన్ పెట్టి బాగా హై వీట్ పెట్టుకోవాలండి.
అయితే మనకి ఇప్పుడు దోశ వేసుకుందామండి. పిండి చాలా పలసగా తీసుకోవాలండి. అయితే నేను వాటర్ కొంచెం యాడ్ చేసి పిండి కొంచెం పలసగా తీసుకుంటున్నానండి. ఈ పాన్ మీద దోశ వేసుకోవాలండి. దోశ వేసుకున్నాక దాని మీద కూడా ఒక స్పూన్ టమాటా పచ్చడి, ఒక స్పూన్ నెయ్యి వేసి మొత్తం దోశ అంతా చేసుకోవాలండి. ఒక స్పూన్తో ఆ టమాటా పచ్చడిని నెయ్యి మొత్తం దోశ అంతా రాయాలండి. అప్పుడైతే మనకి చాలా ఇంకా మనకి చట్నీ ఏం అక్కర్లేదండి, ఇలాగే చాలా బాగుంటుందండి. టమాటా పచ్చడి నెయ్యి వేసుకుని అలా రాస్తే మనకి వెజిటేబుల్స్ దోశ కాకపోయినా ఇలా దోశ అయినా చాలా బాగుంటుందండి. దీన్ని కారం దోశ అంటారు. ఈ టమాటా పచ్చడి నెయ్యి వేసుకుని ఇలా రాసుకుంటే. మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదండి వెజిటేబుల్ కర్రీ. ఆ కర్రీని ఏం చేయాలంటే దోశకి మయంగా ఇలా ఒక సైడ్గా వేయాలండి, లైన్ లాగా వేసుకుని దోశను మొత్తం ఇలా రౌండ్ అప్ చేయాలండి. చేస్తే చాలా హెల్దీ అయిన మనకి వెజిటేబుల్ దోశ రెడీ అయిపోయినట్టే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా మీరే రోజు చేసుకుని తింటారు. అయితే మనం ఇంకొక దోశ కూడా వేసుకుందాం. అయితే దోశ మాత్రం వన్ సైడే కాల్చానండి నేను, మళ్ళీ తిరగవేయలేదు. కారం నెయ్యి రాసాక వెజిటేబుల్స్ వేసాను కదా మయంగా, దాన్ని రౌండ్ అప్ చేశాను. ఇలా రౌండ్ అప్ చేసుకున్నాం కదండి. ఇలా ముక్కల కింద 3 ముక్కల కింద కట్ చేసి తింటే చాలా బాగుంటుంది, టేస్టీ అయిన దోశ.
కదండి, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన వెంటనే మీకు బెల్ ఐకాన్ అనేది వస్తుంది, అది క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. అప్పుడు మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అలాగే లైక్ చేయండి.